ఒక కోతికి ఒక చిన్న పిల్ల ఉంది. ఆ పిల్లను అల్లారు ముద్దుగా చూసుకునేది. ఒకరోజు ఆ కోతికి, నేను నా పాపను ఇంత ప్రేమిస్తున్నాను కదా, నా పాప కూడా నన్ను అంతే ప్రేమిస్తుందా అనే సందేహం వచ్చింది. చిన్న పరీక్ష పెడదాం అనుకుంది. అదే సమయంలో పాప చేతిలో రెండు మామిడి పండ్లు ఉన్నాయి. పాప, చాలా ఆకలిగా ఉంది, నాకు ఒక పండు ఇవ్వమ్మా అంది. వెంటనే ఆ పాప పండు ఇవ్వకుండా రెండింటినీ గబగబా కొరికివేసింది. అది చూసి కోతికి చాలా బాధ వేసింది. చాచా, ఎంత స్వార్థం దీనికి, నేను ఎక్కడ తింటానో అని ఆ రెండు పళ్ళు కొరికి ఎంగిల్ చేసింది అనుకుంటూ అక్కడి నుంచి బయటికి వచ్చింది బాధగా. దాని కళ్ళలోంచి నీరు వచ్చాయి. అంతలో చిన్న కుం చిన్న కోతి ఒక మామిడి పండుతో అక్కడికి పరుగున వచ్చింది. అమ్మా, నీకు ఇవ్వడానికి ఆ రెండు పళ్ళలో ఏది బాగుందో అని కొరికి చూశాను. ఇదిగో ఈ పండు చాలా తీయగా ఉంది, ఇది నువ్వు తిను, బాగా లేనిది నేను తింటా అంటూ చేతిలో పెట్టింది. అది చూసి అమ్మ కోతి నోట మాట రాలేదు. అయ్యో, తొందరపాటుతో నా పాప గురించి ఎన్నో మాటలు అనుకున్నాను. నీది బంగారం లాంటి మనసు, దీనిదే కాదు పసిపిల్లలందరిది బంగారు మనసులే అనుకుంటూ పాపను దగ్గరికి తీసుకొని ముద్దులు పెట్టుకుంది.